నమస్కారం స్వాగతం ఉస్నాబాద్ ప్రాంతం పారిశ్రామికంగా అభివృద్ధి చెందేలా అక్కన్నపేట మండల కేంద్రంలో ఏర్పాటు చేయనున్న టీజీ ఐసి ఇండస్ట్రియల్ పార్క్ లో ఉత్సాహవంతులైన పారిశ్రామిక వేత్తలు పరిశ్రమల స్థాపనకు ముందుకు రావాలని రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మాధ్యులు పొన్నం ప్రభాకర్ పిలుపునిచ్చారు మంగళవారం రోజున సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయంలో టిజిడబుల్ఐసి అధికారులు పారిశ్రామిక వేత్తలు సంబంధిత శాఖల జిల్లా అధికారులతో సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా మంత్రి పున్నం ప్రభాకర్ మాట్లాడుతూ వెనుకబడిన ఉస్నాబాద్ ప్రాంతంలో పారిశ్రామికంగా అభివృద్ధి చెందడం ద్వారా ఆ ప్రాంత నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కలుగుతాయనే ఉద్దేశంతో అక్కన్నపేట మండల కేంద్రంలో టీజీ డబ్లైసి ద్వారా ఎనభై ఎకరాల ప్రభుత్వ స్థలంలో ఇండస్ట్రియల్ పార్క్ ను ఏర్పాటు చేయబోతున్నామని అన్నారు గౌరవలి ప్రాజెక్టు కాలువల నిర్మాణానికి ఇప్పటికే ప్రభుత్వం నాలుగు వందల ముప్పై ఒకటి కోట్ల రూపాయలను మంజూరు చేసిందని ఆ నిధులతో కాలువల నిర్మాణానికి చర్యలు జరుగుతున్నాయని అన్నారు దీంతో పాటు ఉస్నాబాద్ ప్రాంతంలో ఆరు వందల నలభై చెరువులు ఉన్నాయని వచ్చే వానకాలం నాటికి గౌరవల్లి ప్రాజెక్టు నీటితో ఉస్నాబాద్ ప్రాంతంలో అధిక పంటలు పండి అధిక దిగుబడుతుళ్లు సాధించి వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి చాలా అనుకూలంగా మారుతుందని అన్నారు అదేవిధంగా ఉస్నాబాద్ ప్రాంతం కరీంనగర్ హన్మకొండ జనగాం సిద్దిపేట్ జిల్లాలకు ముప్పై నుండి నలభై కిలోమీటర్ల లోపే ఉండడం మరియు ఇప్పటికే సిద్దిపేట ఎలకదుర్తి మధ్య ఫోర్ లైన్స్ రోడ్డు నిర్మాణం పూర్తి కావస్తుందని త్వరలోనే నూట డెబ్బై కోట్లతో ఉస్నాబాద్ కరీంనగర్ ఫోర్ లైన్స్ రోడ్డు నిర్మాణం చేపడతామని ఉస్నాబాద్ జనగామ మధ్య ఫోర్ లైన్స్ రోడ్డు నిర్మాణానికి ప్రతిపాదనలు చేస్తున్నామని తద్వారా సౌకర్యం సమస్య ఉండదని అన్నారు అదే విధంగా ఎలాంటి సమస్యలు లేని ప్రభుత్వ భూమిలో ఇండస్ట్రియల్ పార్క్ నిర్మిస్తున్నందున యజమానులకు ఎలాంటి ప్రాబ్లం ఉండదని అన్నారు ఇండస్ట్రియల్ పార్క్ లో నీరు రహదారులు విద్యుత్ డ్రైనేజీ తదితర అన్ని సౌకర్యాలను కల్పించి ఇవ్వడం జరుగుతుందని కాబట్టి పారిశ్రామికవేత్తలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అన్ని రకాల పరిశ్రమల స్థాపనకు ముందుకు వచ్చి ఈ ప్రాంత అభివృద్ధి తోడ్పాటును అందించాలని కోరారు అలాగే వర్గల్ టీజీ డబ్ల్యూసి ఇండస్ట్రియల్ పార్క్ లో ఉన్న సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నానని అన్నారు జిల్లా కలెక్టర్ ఎం మోహన్ చౌదరి టీజీఐసి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ పవన్ కుమార్లు పరిశ్రమల స్థాపనకు ముందుకు వచ్చే వారికి జిల్లా అధికార యంత్రాంగం తరఫున పూర్తి సహకారం ఉంటుందని ఈ మధ్యన ప్రభుత్వం ప్రకటించిన ఎంఎస్ఎంఈ స్కీమ్ ప్రోత్సాహం మరియు ఇతర ప్రభుత్వ స్కీమ్లను ఉపయోగించుకోవచ్చునని బ్యాంకులతో సమన్వయం చేస్తామని అన్నారు అక్కనపేటలో ఇండస్ట్రియల్ పార్క్ అభివృద్ధికి ముందే మంత్రి పారిశ్రామికవేత్తలతో సమావేశం నిర్వహించడం ఆ ప్రాంత అభివృద్ధికి చాలా దోహదపడుతుందని అన్ని మౌలిక వసతులు ఏర్పాటు చేయడంతో పాటు పరిశ్రమల ఏర్పాటుకు డిపిఆర్ తయారు మరియు ఆన్లైన్ అప్లికేషన్లకు సహాయం చేసేందుకు మా జోనల్ ఆఫీసర్ అందుబాటులో ఉంటారని తెలిపారు ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ రెవెన్యూ శ్రీనివాస్ రెడ్డి సిద్ధిపేట ఉస్నాబాద్ సదానందం రామ్మూర్తి జిల్లా పరిశ్రమల అధికారి జిల్లా మార్కెటింగ్ అధికారి జిల్లా పౌర అధికారి తదితరులు పాల్గొన్నారు వివిధ పెద్దలకు ఇక్కడ అందరికీ కూడా పేరు పేరు ఆ సమావేశ నిర్వహణ ముఖ్య ఉద్దేశం సిద్దిపేట జిల్లాలో ఉన్న ఇండస్ట్రియల్ పార్క్స్ సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ తీసుకుందో కొంత పెద్దల సమస్యల్ని దృష్టికి తీసుకొని రావడం జరిగింది వాటన్నిటికీ నేను ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ పవన్ కుమార్ గారిని కోరుతా ఉన్నా తప్పకుండా ప్రాజెక్ట్ వైజ్గా ఉన్నటువంటి ఇష్యూస్ అన్ని ఒక నోటిస్తే కూర్చొని ఎగ్జామినేషన్ చాలా మంది పెద్దలు చెప్పినట్టుగా ఉస్మానాబాద్ ప్రాంతంలో మంచి సహజవంతమైన భూములు ఉన్నాయి ఇంతకాలం కొంత ఢిల్లీ ఇబ్బంది ఆ ప్రాజెక్ట్ పూర్తి సందర్భంగా అక్కడ వ్యవసాయ ఉత్పత్తులు పెరగడంతో పాటుగా అనేక రకాలైనటువంటి అవసరాలు కూడా పెరుగుతాయి కాబట్టి భారతదేశానికి విత్తనాన్ని ఉత్పత్తి చేసే పెద్ద కేంద్రం తెలంగాణ అందులో మన జిల్లా కూడా చాలా పెద్ద పాత్ర కరీంనగర్ ఉమ్మడి జిల్లా నుంచి విత్తన సరఫరా దేశవ్యాప్తంగా జరుగుతుంది కాబట్టి అటువంటి అవకాశాన్ని ఉస్వాద ప్రాంతంలో పాల్గొంటే ఈ ఇండస్ట్రియల్ ప్రాండ్ ఏ ఏరియాలో ఉన్నోందో నాకు ప్రత్యేకం అయినటువంటి సౌలభ్యం కలిగిన కారణం మా ప్రాంతానికి సంబంధించి ఉన్న కావేరి సిటీ ఆస్తి రావాలనులా కొనితే అంటావ్ లా తప్పకుండా అందరికీ మార్గదర్శకత్వం ఉండలేదు అంతా వారబ్రక రసీదులు తీసి కూడా తీసుకోవడం జరుగుతుందని మాట్లాడు てる జనరల్ మేనేజర్ వైస్ నాపల్య వైస్నేట్ వైస్ ప్రెసిడెంట్ గా అనేకమైనటువంటి ఆధారితమైన పరిశ్రమలు చేయాలి మనం స్నాక్స్కోవచ్చు లేదా ఇతర అనేకమైనటువంటి అంశాల పట్ల ఇక్కడ ఎక్స్పోర్ట్ కెపాసిటీ కలిగే ప్రొడక్షన్ కూడా తయారు చేయడానికి ఆరు వందల నలభై చెరువులు ఉన్నాయి అక్కడ ఒక ఉస్నాబాద్ ఫిష్ ఇండస్ట్రీ లభై ఫిష్ రయ్యా తిరుపతి నాయక్ గారు మాట్లాడి కోల్డ్ స్టోరేజెస్ ఇతర స్మాల్ వేరౌసి పాలసీ కింద లేటెస్ట్ సంబంధించిన యూనిట్స్ కావచ్చు లేకపోతే ఇంకా ఇతర అంటే ఫీల్డ్ ప్లాంట్ కావచ్చు లేకపోతే కావచ్చు ఇట్లా రకరకాలకు సంబంధించినటువంటి అంశాలు ఉన్నాయి వాటి అన్నింటినీ కూడా మా దగ్గర పట్టు కూడా కసర్ కూడా అక్కడ ప్రొడక్షన్ అయితే ఉంది దానికి సంబంధించి కావచ్చు ఇట్లా అనేక రకాలుగా ఉంది కాబట్టి మిమ్మల్ని అందరినీ మీరు ఎక్కడైనా చర్చవచ్చి ఎవరైనా పరిశ్రమ పెట్టాలనేటువంటి ఉత్సాహం చూపెట్టినట్టయితే ఆ ఇండస్ట్రియల్ అధికారి కూడా నేను కోరుతా ఉన్నా ఎవరైతే ఎన్ని ఎంటర్ప్రైనర్స్ ఉన్నారో వాళ్ళందరినీ సంబంధించి వాళ్ళని కొంత మోటివేట్ చేసే విధంగా చేయండి నేను నేను మరొకసారి విశ్వస్తున్నాను ఇప్పుడైతే వరకల్లా ల్యాండ్ పరంగా కొంత లిటిగేషన్ ఇబ్బంది ఏర్పడుతుందో ఇక్కడ

ఎక్కడైనా ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లం లో చేయడానికి వీలే ఇన్షియేట్ తీసుకొని చెప్తాను కోరుతూ నేను గౌరవ జిల్లా కలెక్టర్ ఒక మాట ఏం కోరుతానంటే ఎవరైనా యంగ్ ఎంటర్ప్రైజర్స్ ఉండి వాళ్ళు బ్యాంకు లోన్ కింద ఇష్యూ ప్రాబ్లమ్ వస్తే బ్యాంక్ అంతా కూడా వాళ్ళను ఒక సమావేశం పెట్టుకుని మెడికల్ టర్న్ అనేది ఒక సెక్యూరిటీ టర్న్ అనేది నాట్ అవర్ పార్ట్ బట్ స్మూత్ వేగా బ్యాంకర్స్ కు ఆ యంగ్ ఎంటర్ప్రైజర్ కు క్యూరింగ్ అయ్యేటువంటి రిజాల్వ్ ఇష్యూ వచ్చినప్పటికీ

సౌకర్యం ఉండే విధంగా ఉన్నటువంటి కేంద్రం కాబట్టి రోడ్ నెట్వర్క్ కానీ వాటర్ ఎలక్ట్రిసిటీ ఫెసిలిటీ కానీ రకాలు దొరికే విధంగా ఉంది కాబట్టి ఎవరైనా నేను ఈ వేదిక ద్వారా అంతా విజ్ఞప్తి చేస్తాను పారిశ్రామిక వేదికలకు సంబంధించి ఎవరు ఉత్సాహంగా ఉంటే వారు తొందరలో ఈ ఒక ప్రక్రియ ప్రాసెస్ స్టార్ట్ అయితే ఆ ప్రాసెస్ లో భాగంగా దాన్ని ఇస్లామాబాద్ ఇండస్ట్రియల్ పార్క్ సంబంధించి డెవలప్మెంట్ లో భాగస్వామ్యం కావాలని మరొకసారి నేను హృదయపూర్వకంగా అందరికి విజ్ఞప్తి చేస్తాను అట్లాంటిది కూడా ఎవరైనా ఇండస్ట్రీ పెట్టదలుచుకున్నారు లో కాస్ట్ లో ఏమైనా ఎక్విప్మెంట్స్ ఇద్దాము అనుకున్నారు ఆర్ ఇంకేమైనా ఇన్నోవేటివ్ సస్టైనబిలిటీ అంటాం జనరల్ గా మనకి ఈవెన్ ప్లాస్టిక్ వేస్ట్ కానివ్వండి దాని ప్రాసెసింగ్ చేయడానికి రీసైకిల్ చేసి ప్రొడక్ట్స్ ఏమైనా చేద్దాం అనుకుంటున్నారు ఇందాక మనకి కప్స్ నుంచి పేపర్ ప్లేట్స్ నుంచి ఎవ్రీథింగ్ ఇస్ కమింగ్ ఫ్రమ్ హైదరాబాద్ అని అట్లాంటిది ఏదైనా మనకి సస్టైనబుల్ గా ఎన్వైరన్మెంట్ ఫ్రెండ్లీ అట్లా ఏమైనా ఇండస్ట్రీ పెడతాము అనుకున్నా దట్ ఇస్ ఆల్సో ఓకే ఇంకేదైనా మనకి ఫ్రూట్స్ కి సంబంధించి కూడా ఇందాక మాట్లాడుతున్నప్పుడు ఎక్స్పోర్ట్ చేస్తే బాగుంటుంది అన్నారు సో దానికి కూడా గైడ్ లైన్స్ ఉన్నాయి దాన్ని రేడియేషన్ ఇరేడియేషన్ కూడా ఎంత చేయాలి ఎంతైతే యూరోప్ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు ఎంతైతే అమెరికా వాళ్ళు అక్సెప్ట్ చేస్తారు ప్రతి దానికి గైడ్ లైన్స్ ఉన్నాయి దానికి షేప్ సైజ్ ఎంత ఉండాలి ఎగ్జాక్ట్ డీటెయిల్స్ తో సహా మన దగ్గర ఉంది ఎవరైనా అట్లా ఇంట్రెస్ట్ ఉన్నారు అన్నప్పుడు దానికి ఏం చేస్తే బాగుంటుంది అనేది కూడా సజెస్ట్ చేస్తాము కాకపోతే ఇంకేదైనా ఇన్నోవేటివ్ గా ఉంది ఇంకేదైనా ఇండస్ట్రీ పెడదాం అనుకున్నప్పుడు కూడా ప్లీజ్ మీకు ఆ ఫ్రీడమ్ ఉంది మీ థాట్స్ ఏమైనా ఉన్నాయి మీ ఆలోచనలు ఉన్నాయంటే డెఫినెట్ గా మాకు చెప్పండి అక్కడ లేదు అంటే ఇందాక మినిస్టర్ సార్ మాట్లాడుతున్నప్పుడు ఒకవేళ మనకి డిమాండ్ బాగా వస్తే పక్కన ఉన్న మండల్స్ కూడా మనం డెఫినెట్లీ ఇంకా టేకప్ చేద్దాం అని కూడా అష్యూరెన్స్ ఇస్తున్నారు సో ఇన్వెస్ట్మెంట్ అనేది మోస్ట్ వెల్కమ్ మీ సైడ్ మీ ఐడియాస్ కూడా మోస్ట్ వెల్కమ్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి కంప్లీట్ కోఆర్డినేషన్ ఉంటుంది అండ్ సపోర్ట్ ఉంటుంది సో లాస్ట్లీ మినిస్టర్ సార్ ఒకసారి అడ్రస్ చేయవలసిందిగా కోరుతున్నాను వస్తే మా తరఫున మేము చూస్తే ఒక ఇండస్ట్రియల్ పార్క్ డెవలప్ కావాలి అంటే ముఖ్యంగా మేము చూసేది ఏంటంటే అది డెవలప్ అవుతుందా లేదని చెప్పగలము అక్కడ ఉన్న లీగల్ ఇష్యూస్ ఇక్కడ చూస్తే అక్కడ బెట్లో ఫ్రీ ఎంకరెన్స్ లీగల్ ఇష్యూస్ లేవు తర్వాత ఇది హైవే కానుకొని ఉంది కృష్ణాపల్లి జనం హైవే కాన్పూర్ ఉంది కొన్ని ఇండస్ట్రియల్ పార్క్స్ లోపల ఉంటాయి వాటికి మేము మళ్ళీ ఒక రోడ్ వేయడము అది మళ్ళీ ఇండస్ట్రీస్ మీద ఆ బడ్డీ ఆ హాస్టల్ మీద అవసరం లేదు తి కొడి ఆర్డర్ అవైలబిలిటీ కూడా మిషన్ కొడి రెనటెడ్ నాల్డే ఉన్నది పవర్ కూడా 6 కిలోమీటర్ దగ్గర సబ్ స్టేషన్ ఉంది ఇవన్నీ ఫెసిలిటీస్ ఉన్నాయి దీంతో పాటు గవర్నమెంట్ సబ్సిడీ ఉంది టీ సెట్ వాస్ కెమిస్ట్రీ పాలసీ గాని టీ ప్రైస్ స్కీమ్ గాని ఐడియా స్కీమ్ గాని వీటన్నిటికవ అవసరం అది తస్కరు ఉంది ఇండ్లకి డెవలప్ చేసేటప్పుడు ప్లాట్స్ కో 30% ఎస్సీ ఎస్టీ వుమెన్ డి రిజర్వ్ చేస్తారు సో వాట్లో కూడా మీరు కచ్చితంగా రెండిక్స్ సోమే ఇన్క్లోజర్ ఇంకా ఇప్పుడు కొన్ని విషయాలు చూస్తే ఇక్కడ మేజర్ గా చెప్పినవి ఏంటంటే కాటన్ ఇంజనీరింగ్ కానీ తర్వాత ఫుడ్ రిలేటెడ్ కానీ ప్యాకేజింగ్ ఇండస్ట్రీస్ కానీ సీ ప్రాసెసింగ్ కానీ చెప్పారు సో వీటికి సంబంధించి మేము డిమాండ్ ఒకటి ఎవరైనా ఇండస్ట్రీకి పెట్టుకోవాలనుకున్నప్పుడు ఫస్ట్ ఒక డీటెయిల్ ప్రాజెక్ట్ ఎక్కువ చేస్తారు పిఎస్ఐ ఆన్లైన్ ఆన్లైన్లో అప్లై చేస్తారు వీటన్నిటికి సంబంధించి మీ రిక్వైర్మెంట్స్ ఏమున్నా కానీ మా జోనల్ మేనేజర్ ఉంటారు అక్కడికి వెళ్తే పూర్తి సహకారం అందిస్తారు డీఆర్ లెబరేషన్ లో కానీ ఆన్లైన్లో అప్లై చేయడంలో కానీ మీకు సపోర్ట్ చేస్తారు అండ్ అండ్ ఇన్ పర్టికులర్గా పొన్న ప్రభుకారీ డాన్స్ ఏంటంటే మేము జనరల్గా ఇండస్ట్రియల్ పార్క్ డెవలప్ చేసిన తర్వాత క్లైంట్స్ కి అడెక్ట్ ఇస్తాం కానీ ఇక్కడ ముందే వచ్చారు మీ తో ఏదో తెలుస్తుంది దాన్ని బట్టి మేము కొంచెం బెటర్గా ప్లాన్ చేయడానికి బెటర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడానికి ఉపయోగపడుతుంది